అపోస్తుల కార్యం రెండు పదమూడు, Acts chapter two verse thirteen. కొందరైతే వీరు క్రొత్త మద్యముతో నిండి ఉన్నారని.
వీరు క్రొత్త మద్యముతో నిండి ఉన్నారని అపహాస్యము చేసిరి.
చాలు. పెంతెకోస్తు దినమున అనేక దేశాల వారు యెరూషలేము పండుగను ఆచరించడానికి వచ్చినప్పుడు, పరిశుద్ధాత్ముడు వారి మీదకి వచ్చినప్పుడు వారిలో అనేకులు, కొందరా అనేకుల, అనేకులు ఆత్మచేత నింపబడిన వారై అన్య భాషలు మాట్లాడుతూ ఉంటే కొందరు ఆశ్చర్యపోయారట. కొందరు ఏం చేశారు? ఆశ్చర్యపోయారట. అరే రే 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 వీళ్ళు మాట్లాడుతుంటే మన భాషలో అర్థమవుతుంది. కొందరట ఇది దేవుని శక్తే కానీ మరొకటి కాదని దేవుని మహిమపరిచారట. మనం కూడా మహిమపరుద్దాం. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కొంతమంది అయితే ఇంకా తెగబడి అపహాస్యం, ఏంద్రా వీళ్ళు ఎట్టెగుతున్నారు, క్యారిబీర్ క్యారిబీర్ అంటున్నారు, ఏంట్రా ఈ భాష, వీళ్ళేదో క్రొత్త మద్యము తాగారు, క్రొత్త మద్యముతో నిండి ఉన్నారు అని ఆత్మచేత నింపబడిన వారిని అపహాస్యం చేశారు. హలో, దేవుని ఆత్మచేత నింపబడకపోవడమే పెద్ద పాపం. దేవా నాకు ఆస్తులు ఇవ్వు, ఐశ్వర్యాలు ఇవ్వు, ఇల్లు కట్టివయ్యా, పెళ్లి చెయ్యయ్యా, అది చెయ్యయ్యా, ఇది చెయ్యయ్యా అని అడుగుతున్నావు. కానీ ఏ రోజైనా ప్రభువా నన్ను నీ ఆత్మచేత నింపు, ఆత్మ లేనివాడు నా వాడు కాడన్నావే, పరిశుద్ధాత్మ అభిషేకం నాకు అనుగ్రహించని ప్రార్థన చేసిన పరిస్థితి నీకు లేదు. పైగా ఆత్మచేత నింపబడిన వాడిని చూసి సంఘంలో అపహాసిస్తున్నారు ఎవరైనా? కళ్ళు తెరిచి ఆ భాషలు మాట్లాడే వాళ్ళని చూసి, కళ్ళు తెరిచి ఎట్ట చప్పలు కొట్టే వాళ్ళని చూసి, కళ్ళు తెరిచి కొంచెం ఏదో ఆత్మచేత నింపబడి ఎగురుతున్న వాళ్ళని చూసి అపహాసించవద్దు. మీరు క్రొత్త మద్యము తాగలేదు, నిద్రపోవటానికి ఇంకా పొద్దు కూడా కృంగలేదు. మీరు ఎవరు అంటే యోవేలు గ్రంథంలో చెప్పబడిన రీతిగా ఆత్మచేత నింపబడిన ఆత్మ పూర్ణులు. గొటు చప్పట్లో గట్టిగా హల్లెలూయా. క్రొత్త మద్యము తాగిన వారు కారు, నిద్రించడానికి మత్తులు కాదు. ఎవరు వీరు? యోవేలు గ్రంథములో చెప్పబడిన రీతిగా ఆత్మచేత నింపబడిన ఆత్మపూర్ణులు. యోవేలు గ్రంథంలో చెప్పబడిన ప్రవక్త ఏంటో తెలుసా? అంత్య దినములలో సర్వ శరీరాల మీద నా ఆత్మను కృమ్మరిస్తాను, దాసుల మీద, దాసురాండ్ర మీద, పనివారి మీద, పనికత్తెల మీద, యవనస్తుల మీద, వృద్ధుల మీద, పురుషుల మీద, స్త్రీల మీద, అందరి మీద ఒకే ఆత్మను కృమ్మరిస్తాను. స్తోత్రం, ప్రైజ్ the lord.
దేవుని రాకడ కొరకు సిద్ధపరచబడుతున్న వారిలో కనబడేటువంటి ఒక సూచన ఏంటంటే వారు దేవుని ఆత్మ చేత ఇప్పటికే నిండి ఉంటారు. ఎంతమంది ఆత్మచేత నింపబడతా ఉంటే వాళ్ళని వీళ్ళని చూసి అపహాస్యం చేయకపోగా, కామెంట్ చేయకపోగా, నువ్వు ఈ పని చేస్తే బాగుండు కదా ప్రభు, వారు పొందిన ఆత్మే నాకు ఇస్తానని వాగ్దానం చేసావు కదా, నాకు నిశ్చయంగా నీ ఆత్మ కావాలి. ఆమేన్. ఎందరు దేవుని ఆత్మ చేత నింపబడతారు వారందరూ ఏమవుతారు? నువ్వు ఆత్మ చేత నింపబడకుండా చేసే భక్తి it's religious devotion, ఆత్మ సంబంధమైన భక్తి కాదు అది, అది మతపరమైనది. ముస్లిం ఉదయాన్నే లేచి అల్లాహ్ అక్బర్ అంటాడు ఆయన. కొంచెం సేపు ఆగితే హిందూ గుడిలో నుంచి అక్కడ ఒక శ్లోకం వినపడింది. నువ్వేదో ఉదయం లేసావు కాబట్టి ప్రార్థన చేయాలి కాబట్టి నువ్వు ప్రార్థన చేస్తావు. Where is spirit of God? Elisha రోషముతో అడిగినట్లుగా అరవగలిగిన వాళ్ళు ఎవరు? ప్రశ్నించగలిగిన వారు ఎవరు? రోషముతో కేక వేయగలిగిన వాడు ఎవరు? అపోస్తుల దేవుడు ఎక్కడ ఉన్నాడో? స్తోత్రం, ప్రైజ్ the lord. అపోస్తులను ఆత్మచేత నింపిన పరిశుద్ధాత్ముడు ఎక్కడ ఉన్నాడని మీకు ఇవ్వబడినటువంటి అధికారంతో, వాగ్దానంతో ఆయన అయితే దుప్పటి కొట్టి యొర్దానును పాయలు చేశాడు. నీ వాగ్దానాన్ని బట్టి నువ్వు అడిగితే నిశ్చయంగా దేవుడు నీ మీద ఆత్మను కృమ్మరిస్తాడు. స్తోత్రం, ప్రైజ్ the lord, హల్లెలూయా. అనేకమైన విషయాల్లో మీరు సిగ్గుపడవలసిన వారై ఉండగా వాళ్ళని వీళ్ళని కామెంట్ చేసుకుంటే ఏమొచ్చింది నీకు? బూడిద. ఆత్మను పొందుకున్న నీకు ఇతరులని కామెంట్ చేసే అధికారం ఉందా? ఇతరుల గురించి చర్చించే అధికారం ఉందా? ఇతరుల గురించి అపహసించే అధికారం ఉందా? ఇతరులను పరిహసించే అధికారం ఉందా? ఇతరులను తక్కువ చేసే మాట్లాడింది? అసలు నీకే ఆత్మ లేదురా నాయన. ఆత్మచేత నింపబడండి. అందుకని అపోస్తలుడైన పౌలు సంఘానికి లేఖ రాస్తూ మద్యముతో మత్తులు కావద్దు కానీ చెప్పండి, ఆత్మ పూర్ణులవ్వండి. స్తోత్రం, ప్రైజ్ the lord. ఈ అంత్య దినములలో మనకు ఉండవలసిన మత్తు పరిశుద్ధాత్మ మత్తు. స్తోత్రం. ఎలాగ యుక్తంగా ప్రార్థన చేయాలో మనకు తెలియదు, కానీ నీ అంతరింద్రియములలో ఉన్న ప్రతి సమస్యను, నీకే తెలియని సమస్యలన్నీ ఎరిగి నీ పక్షంలో విజ్ఞాపన చేయగలిగిన పరిశుద్ధాత్ముడు మనకి ఇవ్వబడ్డాడు. కాబట్టి నువ్వు ప్రార్థన చేసేటప్పుడు పరిశుద్ధాత్మను ఆహ్వానించినట్లయితే, నువ్వు ఆత్మచేత నింపబడినట్లయితే ఆయనే నీ పక్షములో విజ్ఞాపన చేస్తాడు. స్తోత్రం. ఉచ్చరింప శక్యము కాని మూలుగలతో విజ్ఞాపన చేస్తాడు. హల్లెలూయా. ఆయన గనక ప్రార్థించడం ప్రారంభిస్తే నీ ప్రార్థన సులభమైంది. స్తోత్రం చెప్పరే. Praise the lord, హల్లెలూయా. ఆత్మచేత నింపబడిన వారు లేచుదురుగాక, సంఘములో లేపబడుదురుగాక. హల్లెలూయా. సొలొమోను రాజుగా అభిషేకించబడినప్పుడట నేల బద్దలవుతుందేమోనని అనిపించిందంట. అంత భీకరమైన శబ్దాలు వచ్చినాయి అంట. చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెబుతారా? Praise the lord, హల్లెలూయా, హల్లెలూయా. అతడు అభిషేకించబడ్డాడు కాబట్టి ఆ పట్టణమంతా ఏంటి చెప్పండి, భూమి బద్దలవుతుందేమో అన్న భయకంపితమయ్యేటువంటి శబ్దాలు వచ్చాయట. నువ్వు కూడా అభిషేకించబడితే సంఘంలో ఈ మాత్రమేనా సౌండ్?
ఆయన అభిషేకించబడినప్పుడు చదువుకోండి మొదటి రాజుల గ్రంథంలో, ఆయన అభిషేకించబడినప్పుడు ఎట్లుందంటే ఆ సంగీతాలే కానీ, ఆ జయధ్వానాలే కానీ, జయనాదాలే కానీ, జయోత్సవమే కానీ ఎట్లా ఉంది తెలుసా? అరే భూమి బద్దలైపోద్దేమోరా, భూమి కంపిస్తుందేమోరా. డీజే పెట్టినప్పుడు ఇళ్లలో ఉన్న పళ్ళాలు పాత్రలు పడిపోయినప్పుడు ఎప్పుడన్నా పడలేదా మీకు? ఆ బేస్కి అనగానే ఇళ్లలో కొన్ని పడిపోతూ ఉంటాయి. అట్లాగే వీళ్ళు చేసే శబ్దం గర్వముతో రాజ్యాన్ని స్వతంత్రించుకోవాలనుకుంటున్నా వ్యక్తులకు విందు చేసుకుంటున్న వాళ్ళకి వినపడిందంట. ఈరోజు నేనేమంటానంటే, నువ్వు దేవుని ఆరాధిస్తుంటే, ఆమేన్ చెప్తే, హల్లెలూయా చెప్తే, స్తోత్రం చెప్తే అపవాది భయపడేటట్టుగా ఉండాలి. ఒకసారి చెప్పండి, గట్టిగా చెప్పు, హల్లెలూయా. ఆత్మ పొందుకోండి. నేను చెప్పమనకుండానే మీరు చెబుతారు. కీర్చగానే బొమ్మ ఎప్పుడు దాకా అడిగింది? పిల్లల దగ్గర బొమ్మలు ఉంటాయి, ఎంతవరకు ఆడుతుంది? Tick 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 అంటది. ఎప్పుడు దాకా? కీ అయిపోయేదాకా. పాస్టర్ గారు హల్లెలూయా చెప్పంటే చెప్పేది ఏంది నువ్వు? ఆమె అంటే నువ్వు అనేది ఏంది? చప్పట్లు కొట్టండి అంటే నువ్వు కొట్టేది ఏంటంటే కీ ఇచ్చే బొమ్మవా నువ్వు? నీకు స్పిరిట్ లేక ఆ మాత్రమన్నా చప్పగా ఉంటుందని నేను కీర్తున్నాను, కానీ అసలు కీ ఇచ్చే పని లేకుండా నువ్వు దేవుని సంఘములో ఆర్భాటముగా ప్రభుని ఆరాధించాలంటే నువ్వు ఖచ్చితంగా you need Holy Spirit in your life. నీ జీవితంలో పరిశుద్ధాత్ముడు కావాలి. స్తోత్రం, ప్రైజ్ the lord. పరిశుద్ధాత్మ కొరకు ప్రార్థన చేయండి. పరిశుద్ధాత్మ లేకుండా వాళ్ళని వీళ్ళని కామెంట్ చేసుకుంటూ ఉంటే ఆయన రాకడ వచ్చేస్తుంది. దేవుని మందసం రాజనగరికి రావడం దావీదుకి ఎంతో భరోసాన్ని ఇచ్చింది. అతడు రాజు అన్న సంగతిని కూడా మరిచిపోయాడు. మరిచిపోయి పనివారి ఎదుట, పనికత్తుల ఎదుట, దాసుల ఎదుట, దాసురాండ్ర ఎదుట, తన కింద ఉన్నవారి ఎదుట దేవునిని ఆర్భాటముగా ఏం చేశాడు? ఆరాధన చేశాడు. స్తోత్రం, స్తోత్రం, ప్రైజ్ the lord. నేను రాజునే, నేను చాలా డిగ్నిఫైడ్గా ఉండాలి. కొన్ని కొన్నిసార్లు దేవుని కొరకు మనం ఎట్లా మారాలో తెలుసా? డిగ్నిటీని ప్రక్కన పెట్టాలి. స్తోత్రం. హుందాతనాన్ని ప్రక్కన పెట్టాలి. హల్లెలూయా. మౌనాన్ని వీడాలి. దేవుని కోసం డిగ్నిటీని, డిగ్నిటీయే కాదు, అవసరమైతే రాజరికాన్ని కూడా పక్కన పెట్టగలిగిన వాడే నిజమైన ఆరాధకుడు. ఆమేన్. నేను రాజునే అని కొమ్ములు పైకెక్కిని అని కిరీటం తీయకుండా అంతే ఎలా ఉన్నాడు అనుకో, చూస్తాడు దేవుడు, కొడతాడు ఎక్కడో.
ఆయన మందసం యొక్క బలము దావీదుకు తెలిసినట్టుగా ఇంకెవరికి తెలియదు. స్తోత్రం. దావీదు కూడా ఏమంటాడు తెలుసా? బల సూచకమైన మందసమా. హల్లెలూయా. ఏ మందసం ఇది? It's a sign of God's mighty. ఇది దేవుని శక్తి. మందసం ఏంటి చెప్పండి? పరిశుద్ధాత్మ అంటే ఒక గాలి కాదు, ధూళి కాదు. పరిశుద్ధాత్మను పొందుకున్నప్పుడు మీరు పైనుంచి శక్తి పొందెదరు. స్తోత్రం, స్తోత్రం. ఇది దేవుని శక్తి. హల్లెలూయా. అందుకనే ఈ మందసం విలువను ఎరిగిన దావీదు. ఏ మందసం ఇది? ఎర్ర సముద్రమును పాయలు చేసిన మందసం. ఏ మందసం ఇది? యొర్దానును ఏకరాశిగా నిలిపిన మందసం. ఏ మందసం ఇది? దాగోను గుడిలో విగ్రహాన్ని పటాపంచులుగా మార్చినటువంటి మందసం. ఏ మందసం ఇది? యుద్ధాలలో జయమును కలిగించిన మందసం. ఏ మందసం ఇది? యెరికో కోట గోడలను శిథిలాలుగా మార్చి కాల్చివేసిన మందసం. స్తోత్రం చెప్పండి. Praise the lord. ఇంతటి మందసం సౌలు కాలంలో అగౌరవం, అప్రతిష్ట పాలైతే నన్ను నేను అగౌరవపరుచుకోవడం పెద్ద విషయమేమి కాదు, నా ప్రతిష్టను పక్కన పెట్టడం పెద్ద విషయమేమి కాదు, నా రాజరికాన్ని పక్కన పెట్టడం విషయమేమి కాదు. ఇంతవరకు దేవుడు ఘనహీనపరచబడ్డాడు కాబట్టి నేను దేవుని కొరకు ఘనహీనపరచబడతానని మందసం ఎదుట తనను తాను డీడిగ్నిఫైడ్. అన్ని వేళలా డిగ్నిఫైడ్గా ఉండు, కానీ దేవుని మందిరంలోకి రాగానే నీ డిగ్నిటీ అంత పక్కన తీసి చెత్త కుప్పలై. స్తోత్రం. Praise the lord. హల్లెలూయా. నీ గర్వం, నీ అతిశయం, దేవుని ఆరాధించడానికి అభ్యంతరం, whatever it may be, anything in your life, దాన్ని తీసి చెత్త కుప్పలు వేసిరా మందిరానికి వచ్చేటప్పుడు. ఎందుకో తెలుసా? మనం దేవుని మందిరంలో ఉండాల్సింది డిగ్నిటీగా కాదు, డిగ్నిటీ పక్కన పెట్టి ప్రభు కొరకు స్వేచ్ఛగా ఆరాధించగలగాలి. స్తోత్రం. Praise the lord. ఇంత ఆత్మచేత నింపబడి ఆరాధిస్తూ ఉంటే మేకాలు ఏమంటుందో తెలుసా? నీకేమైనా బుద్ధి ఉందా? నువ్వు రాజు అన్న సంగతి మర్చిపోయావా? ఈ పని వారి ఎదుట, పని కత్తెలు ఎదుట ఈ విధంగా నాట్యం ఆడతావా? నువ్వు ఒక సాధారణమైన వ్యక్తి అనుకుంటున్నావా? ఇంకా గొర్రెలు మేపిన అనుభవాలు ఏం పోయినట్టు లేవే. ఆ గొర్రెల వాసన ఇంకా పోయినట్టు ఏం కనపట్లా. సింహాసనం అయితే మా నాన్న ఇచ్చాడు, కానీ బుద్ధులు ఎక్కడ పోతాయి అని ఎగతాళి చేసింది. ఎగతాళి చేసిన మేకాలు గర్భం మూయబడి చచ్చేదాకా గొడ్రాలుగానే ఉంది. దావీదైతే అనేక మందిని కని దేవుని కొరకు వారిని పెంచడానికి కృపను పొందుకొని చివరిగా దేవుని సన్నిధిలో అతడు నిద్ర పొంది దేవునికి మహిమకరంగా బ్రతికాడు. స్తోత్రం చెప్పండి. Praise the lord. దేవుని సన్నిధిలో నువ్వు ఆరాధించాలి. ఆత్మ పూర్ణులైన వారు ఆరాధిస్తున్నప్పుడు ఏకీభవించాలి. స్తోత్రం. కొంతమంది ఇక్కడ ఉన్న చిన్నపిల్లలు చూస్తే వాళ్ళు ఆరాధన చేసేటప్పుడు మమేకమైపోయి పరవశం అయిపోయి చప్పట్లు కొడతారు, కన్నీళ్ళు విడుస్తారు. చిన్నపిల్లలే. ఆ పిల్లల్లోనే కొంతమంది ఉంటారు, వాళ్ళని చూసినవ్వా వీళ్ళని చూసినవ్వా.
ఆరాధన దేవుని ముఖాన్ని చూస్తూ చేసేది. ఒకవేళ నువ్వు ఆత్మచేత నింపబడినప్పుడు నీకు ఈ విధమైన శోధన, ఈ విధమైన అభ్యంతరం ఏర్పడుతుందా? నేను భాషల్లో మాట్లాడితే ఎవరేమనుకుంటారని గట్టిగా అదిం పట్టుకుని అంటున్నావా? గట్టిగా చప్పట్లు కొడితే అబ్బో భక్తి పుర్రాలు వచ్చిందని అనుకుంటున్నారని అనుకుంటావా? ప్రభు శక్తినిచ్చి ఏదైనా కొంచెం ఊపొచ్చి అట్లా ఎగరాలని అనిపించినప్పుడు కూడా వద్దొద్దు కంట్రోల్ చేసుకోవాలి అని అనుకుంటున్నావా? ఆత్మను ఆర్పకుడి. ఇప్పుడు ఒక రాజకీయ నాయకుడు వచ్చినప్పుడు తాగినప్పుడు వచ్చినప్పుడు తాగి ఎగురుతూ ఉంటాడు. వాడిని చూసి మిగిలిన వాళ్ళందరూ చేత్కరించినట్టుగా నాకు ఎక్కడ కనపడలే, ఇంకా ఎంకరేజ్ చేస్తారు, ఎగుర్రా ఎగరా ఎగరా ఎగరా. డప్పులు కొట్టేవాడు ఒకడు, ఏళ్ళు వేసేవాడు ఒకడు, ఆ ఎగిరేవాడికి మందు చేసే ఒకడు చూపిస్తాడు. అంటే వాడికి ఇంకా హుషారు వస్తుంది అనమాట. ఇదిగో ఇదిగో తర్వాత ఉందా అనగానే ఇంకా ఎగురుతూ ఉంటాడు. వాడు వాడిని ఎవడో సిగ్గుపరచడు, ఎవడో అపహాస్యం చేయడు, వాడు కూడా సిగ్గుపడ్డు, ఎంకరేజ్ చేసేవాళ్ళు చుట్టూ ఉంటారు. మందిరానికి వచ్చినటువంటి దుర్గతి ఏంటంటే, మాయ రోగం ఏంటంటే, ఎవడైనా ఆరాధిస్తూ ఉంటే చుట్టూ వింత చూస్తారు. ఏంటంటే ఎగురుతున్నాడు, ఎట్ట మాట్లాడుతున్నాడు, ఏంది ఈ భాషలు ఏంది, నీకు అర్థం కాకపోతే అర్థం కానట్టుండు, అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయి, వాక్యం ఏం చెబుతుందో నేర్చుకో, నువ్వు కూడా ఆత్మ పొందుకోవాలన్న ఆలోచన కలిగి జీవించు. ఆత్మ లేనివాడు నా వాడు కాడని భయపడి ప్రభుని అడుగు. అంతేగాని ఆత్మ కలిగిన వాడిని చూసి నువ్వు అపహాస్యం చేయటం, మనుష్య కుమారుణ్ణి అపహాస్యం చేసిన వాడికైనా క్షమాపణ ఉంది. పరిశుద్ధాత్మను వెక్కిరించిన వాడికి ఈ యుగమందైనను రాబో యుగమందైనను క్షమాపణ లేదు. అట్లా మందస్సం వస్తున్నప్పుడు దావీదు వలె ఎగరాలి కానీ ఉజ్జా వలె పట్టుకోవడానికి ప్రయత్నం చేయకూడదు. ఉజ్జా ఏమయ్యాడు? చచ్చిపోయాడు. దేవుని కోపం అతన్ని మొత్తినప్పుడు చనిపోయాడు. అంటే అర్థమేంటి? పరిశుద్ధాత్మతో మాటలు కాదు, ఆయన ఆదరణకర్త. అంత మాత్రమే కాదు, రోషం కలిగిన అగ్ని అయిన దేవుడు ఆయన. తేడా వస్తే. అందుకని నీవు పొందిన పరిశుద్ధాత్మతో ఆటలు కాదు. పరిశుద్ధాత్మ పొందుకుని ఎట్టబడితే అట్ట బతుకుతున్నావా? నువ్వు పరిశుద్ధాత్మ పొందుకొని టీవీలు సినిమాలు చూడటానికి సిగ్గు ఎక్కర్లేదు నీకు, బుద్ధి ఎక్కర్లేదు. నీలో నివసించుతున్న పరిశుద్ధాత్ముడు నీ యందు దుఃఖపడడం లేదా? మందిరంలోకి వచ్చి ఎగరటం అను, మళ్ళీ ఇంటికెళ్ళి సినిమాలు చూసేవాళ్ళని ఏమంటారు? పరిశుద్ధాత్మని ఎక్కిరించేవాళ్ళు కదా వీళ్ళు. ఎక్కడేమో ఆత్మచేత నింపబడి భాషలు మాట్లాడి ఇంటికెళ్ళి బూతులా, దేవుని సన్నిధిలో పరవశించి మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయి బిగ్ బాసా.
మోసపోకుడి, దేవుడు వెక్కిరించబడడు. నువ్వు అనుకున్నావు నేను దేవుడిని వెక్కిరిస్తున్నాను, పాస్టర్ గారికి తెలియదులే, తోటి విశ్వాసికి తెలియదులే. నువ్వు దేవుని మందిరానికి వచ్చి రక్షించబడి యేసు రక్తంలో కడగబడి ఆత్మచేత నింపబడి మందిరానికి పోయి సినిమాలు చూస్తున్నావంటే ఎంత భయం లేని వ్యక్తివు నువ్వు. దేవుడే నీకు తీర్పు తీర్చునుగాక. నువ్వు దేవుని మందిరానికి వచ్చి ఇష్టానుసారంగా ప్రవర్తిస్తూ నీ జీవితంలో తిరుగుబాటు క్రమాన్ని నువ్వు నేర్చుకున్నావంటే ఇక నువ్వు పొందుకున్న ఆత్మకు అర్థం ఏంటి? చాలా జాగ్రత్త. నీలో ఉన్న ఆత్మ మత్సరపడునంతగా నువ్వే పని చేయటానికి వీలు లేదు. చేయుటకు మనకు అన్ని విషయాలలో అధికారం ఉండొచ్చేమో కానీ పరిశుద్ధాత్మను మనం పొందుకున్నాము కాబట్టి అన్నిటి యందు మనకు స్వేచ్ఛ లేదు. ఆత్మ సంబంధమైన వాడు ఆత్మ సంబంధమైన వాటి మీద మనస్సు పెడతాడు. నీకింకా టీవీ మీద మనసు పోలా, సీరియల్ మీద మనసు పోలా, కామెడీ షోల మీద మనసు పోలా, రాజకీయాల మీద మనసు పోలా, పనికిరాని ముచ్చట్ల మీద మనసు పోలా, వాళ్ళ గురించి వీళ్ళ గురించి అక్రమ సంబంధాల సంభాషణల గురించి మాట్లాడడం నీకు రుచికరంగా మారింది. అంటే అర్థమేంటో తెలుసా? నీవు పొందుకున్న పరిశుద్ధాత్మకు నువ్వు దుఃఖాన్ని. దేవుని వాక్యం సెలవిస్తుంది, ఆత్మను దుఃఖపెట్టొద్దు. పరిశుద్ధాత్మ పొందుకున్న మనం ఏం చేయాలా? పరిశుద్ధాత్మని ఎల్లవేళలా ఘనపరచుదుము గాక. స్తోత్రం, ప్రైజ్ the lord. నువ్వేం చెబితే ఆయనకు సంతోషం అంటే, పరిశుద్ధాత్ముడా నువ్వు లేకపోతే యేసయ్యతో నేను ఎలా ఉండగలను? నీవే కదా నన్ను ఆత్మ కలిగించు బంధము చేత ఐక్యపరిచింది, ఐక్యపరిచిన నీకు వందనాలు అనగానే ఒక్కసారి పరిశుద్ధాత్ముడు యాక్టివ్ అయిపోయి నిన్ను ముట్టడం ప్రారంభిస్తాడు. స్తోత్రం చెప్పండి. నువ్వు ప్రార్థనా గదిలోనికి వెళ్ళిన తర్వాత నువ్వు చేయాల్సినటువంటి ప్రప్రథమమైన భాగం ఏంటో తెలుసా? పరిశుద్ధాత్ముడా ఎలాగా నాకు ప్రార్థన చెయ్యాలో నాకు తెలియదు, నీవే నన్ను ప్రార్థనలో నడిపించు. ఆమేన్, హల్లెలూయా. నువ్వు ప్రార్థనా గదిలోనికి లేదా ప్రార్థనా సమయంలోనికి లేదా మందిరంలోనికి వెళ్ళి నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు పరిశుద్ధాత్మని ఆహ్వానించాలి. You should involve in your prayers Holy Spirit. పరిశుద్ధాత్మను నీ ప్రార్థనలో నువ్వు ఏకీభవించేలాగా, జోక్యం చేసుకునేలాగా చేయగలగాలి. ఎవరి పరిశుద్ధాత్ముడు ఎవరు ఎవరైతే పరిశుద్ధాత్ముని ప్రార్థనలోనికి ఆహ్వానిస్తారో వారి ప్రార్థన శక్తివంతంగా, ఎవరైతే పరిశుద్ధాత్ముని వారి ఆరాధనలోనికి ఆహ్వానిస్తారో వారి ప్రార్థన బలీయముగా. స్తోత్రం. ఒకటే చెప్పాలి, నువ్వు మందిరంలోకి వెళ్ళి లేదా ప్రార్థన చేసి, అయ్యా I don't know prayer, నాకు ప్రార్థన రాదు, సింపుల్.
ఎలాగ యుక్తంగా ప్రార్థన చేయాలో తెలియదు. నీకైతే నాలో ఉన్న బలహీనతలు నాకంటే నీకు ఎక్కువ తెలుసు, నాకున్న అవసరతలు ఏంటో నాకంటే నీకు బాగా తెలుసు. ఏమి ఈ సమయంలో నేను ఇప్పుడు ఏం చేయాలో నాకంటే నీకు బాగా తెలుసు. కాబట్టి నేను నీకు అప్పగించుకుంటున్నాను, నన్ను ఆవరించు ఆత్మచేత నింపు అభిషేకించని నువ్వు కొద్ది నిమిషాలు ఆత్మ కొరకు ప్రార్థన చేసినప్పుడు పరిశుద్ధాత్ముడు నీకు తెలియకుండానే, అంటే నీకు అర్థమైంది కానీ నీ ప్రమేయం లేకుండా ఒక్కొక్క అంశమును ఆయన ఎత్తి పట్టడం ప్రారంభించడం నువ్వు చూస్తావు. చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెప్పు. గట్టిగా కొట్టు, కళ్ళు మూసుకొని, ఒకసారి కళ్ళు మూసుకొని చప్పట్లు కొడదాం. ఓ రీబా శానంద రాబో. Holy Spirit, thank you Lord. Hallelujah, hallelujah, hallelujah. పరిశుద్ధాత్ముడా ఒక్కొక్కరికి సహాయము చేయండి నాయనా. వారి ప్రార్థనలో సహాయము చేయండి నాయనా. వారు ఒంటరిగా ఉన్నప్పుడు సహాయము చేయండి నాయనా. వారి ఇళ్లలో ఉన్నప్పుడు సహాయము చేయండి నాయనా. నీ ఏలుబడి ప్రతి ఇంటి మీద ఉండును గాక, ప్రతి దేహము మీద ఉండును గాక, సంఘములో ఉండును గాక. నీ అభిషేకము తల నుంచి అరికాల వరకు పొంగి పారును గాక. హల్లెలూయా. భాషలు మాట్లాడగలిగితే భాషలు మాట్లాడు, ఆత్మచేత నింపబడు. హల్లెలూయా. Holy Spirit, thank you Lord. Hallelujah. Amen. చేతుల పైకి గట్టిగా స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. పరిశుద్ధాత్మనికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఆయనే లేకపోతే నీకు దిక్కు లేదు. నువ్వు బాప్తీసం తీసుకోవాలంటే నిన్ను ముందుకు నెట్టేది పరిశుద్ధాత్ముడు. స్తోత్రం. బాప్తీసం తీసుకున్నప్పుడు యేసు ప్రభు యొర్దాను నది ఆ ఒడ్డు మీదకి రాగానే ఆకాశంలోంచి ఒక స్వరం, ఈయన నా ప్రియకుమారుడు, ఈయనందు నేను ఆనందిస్తున్నాను. పరిశుద్ధాత్ముడు పావురాకారము వలె యేసు ప్రభు మీదకి వచ్చాడు. అంటే బాప్తిస్మములో ఎవరున్నారు అంటే పరిశుద్ధాత్ముడు లేకుండా నువ్వు బాప్తిస్మే పొందుకోలేవు. రెండు, పరిశుద్ధాత్మ పొందుకున్న తర్వాత మేడ గదిలోకి వెళ్ళి, సారీ బాప్తిస్మం పొందుకున్న తర్వాత మేడ గదిలోకి వెళ్ళి శిష్యులు నూట ఇరవై మంది కలిగి ఏం ప్రార్థన చేశారు? పరిశుద్ధాత్మ కొరకు అడిగారు. నిన్ను ప్రేరేపించేది పరిశుద్ధాత్ముడు అయినంత మాత్రం నేను పరిశుద్ధాత్మను పొందేసుకున్నాను అంటే కుదరదు. నిన్ను నెట్టాడు బాప్తిస్మము కొరకు, అయితే నీవు ఆయనను ఏం చేయాలి? రమ్మని లాగాలి. స్తోత్రం. Praise the lord. హల్లెలూయా. నువ్వు ప్రార్థన చేసేటప్పుడు కూడా తండ్రికి ప్రార్థన చేస్తున్నావు, కుమారుని నామంలో ముగిస్తున్నావు. ఈ మధ్యలో కథంతా నడిపించేది ఎవరు? నువ్వు ప్రార్థన లేకుండా బాప్తిసం తీసుకోలేవు. సారీ, పరిశుద్ధాత్మ లేక బాప్తిసం తీసుకోలేవు. పరిశుద్ధాత్మ లేకుండా ప్రార్థన చేయలేవు. నువ్వు పరిశుద్ధాత్మ లేకుండా ఏమీ చేయలేవు, ఏమీ చేయలేవు. వాక్యమై ఉన్నవాడు ఆయనే. హల్లెలూయా. ప్రకటించువాడు కూడా ఆయనే, ఒప్పింప చేయవాడు, గ్రహింప చేయవాడు, మొత్తం సర్వాంతర్యామి ఆయనే.
నేను ప్రసంగానికి నిలబడి ప్రార్థన నిలబడిన నిలబడే ముందు నేను చేసే ప్రార్థన ఏంటంటే, ప్రభువా వాళ్ళకి ఏ విధంగా అర్థం అయ్యేటట్టుగా నేను చెప్పాలో అనేది నేను ప్రయత్నించకూడదు. నేను చెబుతూ ఉండగానే నీవే వాళ్లకు అర్థమయ్యే ఆ ఆత్మాభిషేకము ప్రజల మధ్య పని చేయునుగాక. స్తోత్రం. ఇప్పుడు నేను మీకు అర్థమయ్యేటట్టు చెప్పడం కష్టం, కానీ నేను చెబుతూ ఉండగా మీరు అర్థం చేయించుకోవటం దయ పరిశుద్ధాత్ముడికి చాలా తేలిక. Praise Lord. ఇప్పుడు నా పరిచర్య ఏమైనట్టు? చాలా సులభమైనట్టు కదా. నేను ఎందుకు కష్టపడాలా? మన పరిచర్యలో పరిశుద్ధాత్ముడు ఉన్నాడు. ఆమేన్. కానీ పరిశుద్ధాత్మను మీలో చాలా మంది నిర్లక్ష్యం చేస్తున్నారు. లేడని నేను అంటలేదు, కానీ పొందుకున్న వాళ్ళు లేరు. పరిశుద్ధాత్మ గురించి తెలియదా అంటే బాగా తెలుసు, పొందుకోవట్లా. పాస్టర్ గారు అంటే రోగం వచ్చిందంటే, అప్పు వచ్చిందంటే, నేను వచ్చిందంటే ప్రార్థన చేయండి అనేవాళ్లే, కానీ ఆత్మ పొందుకోవాలయ్యా అని కూడికి పెట్టుకున్న వాళ్ళు లేరు. దయచేసి పరిశుద్ధాత్మను పొందుకున్న వాళ్ళని అపహాస్యం చేయొద్దు, ఆత్మ పూర్ణులను అపహాస్యం చేయొద్దు. పైగా నువ్వు ఆత్మచేత నింపబడి వారిలో ఒకరిగా చేర్చబడుదువుగాక. స్తోత్రం చెప్పండి.